వెంకటాచల మండల అధ్యక్షుడు అసనాపురం సేనయ్య అధ్యక్షతన గొలగమూడిలో వెంకటాచల మండల కార్యకర్తలు, గొలగమూడి గ్రామస్తులు కలిసి ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలేసి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. 134వ జయంతి ఈరోజు దేశవ్యాప్తంగా కూడా బాబా అంబేద్కర్ గారి జయంతి కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాం. ఈ సందర్భంగా అందరం కూడా బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచనలు, ఆశయాల్ని తిరిగి మనందరం మననం చేసుకుని, స్మరించుకొని వారి అడుగుజాడల్లో నడవడం కోసం పునరంకితం కావాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటున్నా. భారతదేశం ఈరోజు 140 కోట్ల మంది ప్రజలు, ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం. ఈ 40 కోట్ల మంది ప్రజలు కలిసికట్టుగా అందరూ సమిష్టిగా ఈ దేశాన్ని అభివృద్ధి పదంలో తీసుకోపోకుండా పోవడమే కాకుండా తాము కూడా అందరూ కూడా ఆర్థికంగా, సామాజికంగా అభివృద్ధి చెందుతూ ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. దీనికి కారణం ప్రత్యేకించి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగం కారణంగానే ఈ దేశంలో అనేక కులాలు, అనేక మతాలు, అనేక భాషలు, అనేక ప్రాంతాలు ఉన్నప్పటికీ అన్నిటినీ కూడా సంఘటితపరుస్తూ అందరూ సమైక్యంగా ఉండే విధంగా ఎక్కడా భేదభావాలు లేకుండా అందరి అభివృద్ధికి ఆలోచనలకు అనుగుణంగా ఇంత పెద్ద ప్రజాస్వామ్య దేశం, ప్రజలున్న దేశానికి రాజ్యాంగం రచించడం అంటే సామాన్యమైన విషయం కాదు. మహా మేధావి, భారతదేశమే కాదు ప్రపంచంలో కొనియాడే మేధావి కాబట్టి.